పార్వతీదేవి పరమేశ్వరునితో అడిగిన మూడు ప్రశ్నలు అవేమిటో చూద్దాం. మొదటిది వచ్చేసి, ఏ స్త్రీ సమయం కన్నా ముందే విధవ అవుతుంది? ఏ స్త్రీ ఎప్పుడూ కూడా జీవితంలో సుఖాలను అన అనేది అనుభవించదు. మూడోది వచ్చేసి, ఏ స్త్రీ వస్తువుని ఏ స్త్రీ వస్తువుని భర్త అడిగినా కూడా ఇవ్వదు. ఈ మూడు ప్రశ్నలకు అడుగుదాం. ఒకసారి పరమేశ్వరుడు కైలాసం పర్వతం మీద కూర్చొని ఉన్నాడు. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుని కలవడానికి వెళ్ళింది. పార్వతీదేవి పరమేశ్వరునితో ఇలా అంటుంది, నేను మిమ్మల్ని కలవడానికి వస్తూ ఉంటే నా దృష్టి భూలోకం పైన పడింది స్వామి. ఒక గ్రామంలో ముగ్గురు స్త్రీలు ఉండేవారు. ముగ్గురు కూడా మంచి స్నేహితురాలు. అందులో ఇద్దరు స్త్రీలు విధవలై దుఃఖభరితమైన జీవితం గడుపుతున్నారు. ఒక స్త్రీ మాత్రం తన భర్తతో చాలా సంతోషంగా జీవిస్తూ ఉంది. అప్పుడు ఆ పార్వతీదేవి పరమేశ్వరుని ఇలా అంటుంది, నాకు అర్థం కావట్లేదు స్వామి, ఆందోళన, నా మనసులో మూడు ప్రశ్నలు ఉన్నాయి. మీరు నా మనసులో మొదలవుతున్న ఈ మూడు ప్రశ్నలకు సమాధానాలు చెప్పి నా మనసు శాంతపరచండి స్వామి అని పరమేశ్వరుని అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవి చెప్పిన మాటలు విని, పార్వతి, నువ్వు నీ మూడు ప్రశ్నలు అడుగు. పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పారు, నేను నువ్వు అడిగిన మూడు ప్రశ్నలకు సమాధానాలు చెప్పి పూర్తిగా నీ మనసు శాంతపరుస్తాను అని అన్నారు. అప్పుడు పార్వతీదేవి చెప్పింది, స్వామి, నా మొదటి ప్రశ్న, ఏ స్త్రీ సమయం కన్నా ముందే విధవ అవుతుంది? నా రెండో ప్రశ్న, ఎటువంటి స్త్రీ జీవితంలో ఎప్పుడూ కూడా సుఖం లభించదు? నా మూడవ ప్రశ్న ఏమిటంటే, ఏ స్త్రీ తన భర్త అడిగినా కూడా ఏ వస్తువుని ఇవ్వదు? అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో, నీకు ఒక చిన్న కథ ద్వారా ఈ విషయాన్ని తెలియపరుస్తాను అని, ఈ కథను పూర్తిగా విను పార్వతి, నువ్వు అడిగిన మూడు ప్రశ్నలు కూడా ఈ కథలోనే సమాధానం దొరుకుతుంది. అప్పుడు పార్వతీదేవి చెబుతుంది, స్వామి, మీరు కథ చెబితే నేను కథను ధ్యాస పెట్టి వింటాను. స్వామి, మీరు కథని ప్రారంభించండి. మీరు ఎప్పటి వరకు అయితే కథను చెబుతూ ఉంటారో అప్పటి వరకు ఇక్కడే నా మనసు లగ్నమై ఉంటుంది. ముందు నీకు కథ కథను చెబుతాను. సుమంగళి స్త్రీగా ఉండే సుఖమైన జీవితాన్ని అనుభవిస్తుంది. నువ్వు ఏ స్త్రీ సుమంగళి గురించి అయితే చెప్పావో ఆ సుమంగళి కథ ఇది. ఆమె ఒక రాజుగారి దగ్గర ఒక నౌకరి యొక్క భార్య. ఆ నౌకరి తన భార్యని ఏదో నౌకరి తన ఆ నౌకరి తన భార్యపై పూర్తి విశ్వాసం, నమ్మకం ఉన్నాయి. తను పతివ్రత అని రాజుగారు నౌకరి ఎప్పుడూ కూడా తన భార్యను పొగుడుతూనే ఉంటాడు. ఈ విషయం మళ్ళీ మళ్ళీగా రాజుగారి వరకు చేరింది. అప్పుడు రాజుగారు నౌకరిని పిలిచాడు. నువ్వు అందరితోనూ చెబుతున్నావు నీ భార్య పతివ్రత అని, నిజంగా నీ భార్య పతివ్రతేనా? నీకు పూర్తి విశ్వాసం ఉందా అని ఆ నౌకరిని రాజుగారు అడిగారు.
ఈ విధంగా పరమేశ్వరుడు పార్వతీదేవితో కథను చెబుతూ ఉన్నాడు. రాజుగారు మాటలు విని నౌకరి అంటాడు, నా భార్య మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. నా భార్య నా నా చాలా విశ్వాసం కూడా ఉంది. నా భార్య పతివ్రత అని రాజుగారితో చెప్పాడు. అదే సమయంలో రాజుగారి మంత్రి అన్నాడు, నేను నీ భార్య పతివ్రత ధర్మాన్ని భంగపరిచినట్లయితే నీకు ఏ విధమైన శిక్ష వేయచ్చు చెప్పమని నౌకరిని అడుగుతాడు. నువ్వు నా భార్య యొక్క పతివ్రత ధర్మాన్ని భంగపరిచినట్లయితే నేను ఉరి తీయమని అన్నాడు, నన్ను ఉరి తీయమని. అలాగే నౌకరి కూడా రాజుగారిని అడుగుతాడు, ఈ మంత్రి నా భార్య యొక్క పతివ్రత ధర్మాన్ని భంగపరచకపోతే ఇతనిని ఏం శిక్ష పడుతుందో చెప్పమని రాజుగారిని అడుగుతాడు. అప్పుడు రాజుగారు మంత్రి కూడా ఉరి శిక్ష పడుతుంది అన్నారు. పరమేశ్వరుడు పార్వతీదేవితో అంటాడు, ఈ కథని శ్రద్ధగా విను అని. అప్పుడు మంత్రి నౌకరిని అడుగుతున్నాడు, నేను నీ భార్య దగ్గర నుంచి ఏ వస్తువు తీసుకురావాలి, అప్పుడు నువ్వు నా భార్య పతివ్రత ధర్మాన్ని భంగపరిచావు అని నమ్ముతావు అని అంటాడు. అప్పుడు నౌకరి మంత్రితో ఇలా అంటాడు, నువ్వు మా ఇంటి నుంచి వెళ్ళి నాకు వివాహం సమయంలో ఒక పెళ్లి కానుక వచ్చింది. అది నా భార్య చాలా భద్రంగా ఉంచింది. నా భార్య దాచిపెట్టిన కత్తిని తీసుకు వచ్చి నాకు చూపించు, అప్పుడు నేను నమ్ముతా. నా భార్య పతివ్రత ధర్మాన్ని నువ్వు పూర్తిగా నష్టపరిచావు అని నౌకరి మంత్రితో అంటాడు. ఈ విధంగా పరమేశ్వరుడు పార్వతీదేవితో చెబుతున్నాడు. షరతు ఒప్పుకున్న మంత్రి పట్టణానికి బయలుదేరాడు. తను పట్టణంకి వెళ్ళి అక్కడ ఊరిలో ఉన్న ఒక వ్యక్తిని కలిశాడు. ఆ వ్యక్తి డబ్బుల కోసం ఏ పని కావాలంటే ఆ పనిను చేస్తూ ఉండేవాడు. అటువంటి వ్యక్తిని కలిసి మొత్తం జరిగిన విషయం అంతా ఆ వ్యక్తితో చెప్పాడు. మంత్రి, నువ్వు ఏదో విధంగా ఈ స్త్రీతో సంపర్కం జరిగింది జరిగే విధంగా ఏర్పాటు చెయ్యి. అలా నువ్వు చేసినట్లయితే ఎంత ధనం కావాలంటే నీకే అంత కోరితే నీకు ఇస్తాను. ఆ వ్యక్తి ఎప్పుడు మంత్రి మాటలు విన్నా ఆ వ్యక్తి అన్న అంటున్నాడు, ఆమె గురించి మాత్రం నువ్వు మాట్లాడకు. ఆ స్త్రీ పతివ్రత, ఆమె నీ మొహం కూడా చూడదు. సరే అయితే నువ్వు ఒక పని చెయ్యి, నువ్వు తనతో సంపర్కం చెయ్యి, ఏర్పాటు చెయ్యి. అలా చేయకపోయినట్లయితే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్న కత్తిని తీసుకొచ్చి నాకు ఇవ్వు. అలాగే ఆ స్త్రీ గుర్తింపుల దగ్గర ఏదైనా ఒక చిహ్నే ఉన్నట్లయితే ఆ చిహ్నే కూడా చూసి నువ్వు నాకు చెప్పు అంటాడు. ఇలా చేస్తే నువ్వు ఏమి కోరితే అది నీకు ఇస్తానని మంత్రి ఆ వ్యక్తితో అంటాడు. షరతుకి ఆ వ్యక్తి ఒప్పుకొని నేను ఈ పనిని తప్పకుండా చేస్తా అని చెప్పి ఆ వ్యక్తి నౌకరి ఇంటికి వెళ్ళాడు. నౌకరి భార్య దగ్గరికి వెళ్ళి చెప్ చెప్తున్నాడు, అమ్మ, నేను నీ భార్య నీ భర్త స్నేహితుడు. నేను చాలా సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చాను. అప్పుడు ఆ స్త్రీ అంటుంది, రండి, లోపలికి రండి. నేను మిమ్మల్ని ఇంతకు ముందు ఎప్పుడూ కూడా చూడలేదు. అందులోనూ నేను మిమ్మల్ని గుర్తుపట్ట పట్టకపోయాను.
ఈ విధంగా ఆ వ్యక్తికి ఆ పతివ్రత స్త్రీ చాలా గౌరవం మొదలుపెట్టింది. పాపం తనకేం తెలుసు ఆ వ్యక్తి తనను మోసం చేయడానికి వచ్చాడు అని పరమేశ్వరుడు పార్వతీదేవితో చెబుతున్నాడు. ఆ వ్యక్తి ఆ స్త్రీ దగ్గర రెండు రోజుల పాటు ఉండిపోయాడు. ఒక సమయంలో ఆ స్త్రీ స్నానం చేస్తూ ఉండగా ఆ వ్యక్తి లేచి పతివ్రత స్త్రీ యొక్క తలుపులు తెరవబోయాడు. ఆ పతివ్రత స్త్రీ చాలా బ్రతిమలాడింది. అయినా కూడా ఆ వ్యక్తి ఆమె మాటలు వినలేదు. ఆ వ్యక్తి అంటున్నాడు, చాలా రోజుల తర్వాత నా లోపల ప్రేమ పుట్టింది, నువ్వు కాదనకు. చాలా రోజుల తర్వాత నీపై నాకు ప్రేమ పుట్టింది. ఈ విధంగా చెప్పి ఆ వ్యక్తి ఆమె ముఖం పైన తన చే రెండు చేతులతో తన కళ్ళు మూసి ఆ వ్యక్తి తన తొడల మధ్య ఉన్న పుట్టుమచ్చను చూశాడు. తను మూచిన పని అయిపోయిందని ఆ పతివ్రత స్నానం చేసిన తర్వాత వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఆ సమయంలో ఆ సమయంలో ఆ వ్యక్తి కత్తిని కూడా దొంగతనం చేశాడు. ఆ తర్వాత అక్కడి నుండి భయపడి వెళ్ళిపోయాడు. ఆ కత్తిని తీసుకెళ్లి మంత్రికి ఇచ్చాడు. ఆ పతివ్రత స్త్రీకి ఉన్న పుట్టుమచ్చని గురించి కూడా మంత్రికి చెప్పాడు. తర్వాత ఆ వ్యక్తి మంత్రి అడిగినంత డబ్బును ఇచ్చాడు. మంత్రి ఆ కత్తిని తీసుకొని నేరుగా రాజుగారు దర్బారుకి వెళ్ళాడు. రాజు, నేను నౌకరి ఇంట్లో రెండు రోజుల పాటు ఉన్నాను. ఆమె చేతుల నుండి ఈ కత్తిని తీసుకొని వచ్చాను. ఆ మంత్రి మాటలు విని రాజుగారు దర్బారు ఏర్పాటు చేశారు. తర్వాత నౌకరిని కూడా పిలిచారు. ఆ సమయంలో కత్తిని నౌకరుడు చూపించింది. రాజుగారు ఆజ్ఞ ప్రకారం ఆ మంత్రి తెచ్చిన కత్తిని నౌకరికి చూపించాడు. తన భార్యకు ఉన్న పుట్టుమచ్చ గురించి కూడా చెప్పాడు. అది వినగానే నౌకరి మంత్రి చెబు చెప్పిందంతా నిజమే అని నమ్మాడు. నా భార్య పతివ్రత ధర్మాన్ని వదిలేసింది అని అనుకున్నాడు. ఈ విధంగా పరమేశ్వరుడు పార్వతీదేవితో చెబుతూ ఉన్నాడు. రాజుగారు నౌకరిని ఒక పదైదు రోజులు ఉరి తీయబో తీయబోతున్నాడు. అప్పుడు రాజుగారు నౌకరిని ఏదైనా నీ చివరి కోరిక ఉంటే చెప్పమని అని అడిగాడు. అప్పుడు నౌకరి అన్నాడు, నేను చివరిగా ఒకసారి నా భార్యను కలవాలనుకుంటున్నా అని రాజుగారితో చెప్పాడు. అప్పుడు రాజుగారు నౌకరిని తన భార్యను కలవడానికి అంగీకరి అంగీకరించాడు. తర్వాత నౌకరి నేరుగా ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి తన భార్యతో ఇలా అంటాడు, నువ్వు నాకు చాలా ద్రోహాన్ని చేశావు. నేను నీపై విశ్వాసంతో మంత్రితో షరతు ఒప్పుకున్నాను. రాజుగారి ఎదురుగా రాజదర్బారులో నేను చెప్పాను, నా భార్య యొక్క పతివ్రతాన్ని ధర్మాన్ని నష్టం చేయనట్లయితే నన్ను ఉరి తీయమని చెప్పాను. నన్ను పదహైదు రోజుల తర్వాత ఉరి తీస్తారు.
నువ్వు నాకు ద్రోహం చేసి నన్ను చాలా బాధ పెట్టావు. నువ్వు నాకు ఏ మంచి పని చెయ్యలేదు అని నౌకరి తన భార్యతో అంటాడు. ఈ విధంగా పరమేశ్వరుడు పార్వతీదేవితో చెబుతున్నాడు. తర్వాత నౌకరి భార్య తన భర్తతో ఇక్కడ జరిగిన విషయమంతా కూడా చెప్పింది. అయినా సరే ఆ నౌకరికి విశ్వాసం కలగలేదు. మళ్ళీ తిరిగి రాజ దర్బార్కి వెళ్ళాడు. అప్పటి నుంచి నౌకరి భార్య పతివ్రత భగవంతుణ్ణి ప్రార్థిస్తూనే ఉంటుంది. తర్వాత పతివ్రత శ్రీ రాజుగారి దర్బారుకి వెళ్ళి రాజుగారి ఎదురుగా తన నాట్య నాట్యాన్ని చేయడానికి అనుమతి కోరింది. ఆ పతివ్రత పతివ్రత అయిన నౌకరి భార్య భగవంతుని తెలుచుకుంటూ తన వేషాన్ని మార్చుకుంది. రాజుగారు ఎదురుగా నాట్యం చేయడానికి ఆజ్ఞ ఇచ్చమని ఇవ్వమని అడుగుతుంది. ఆ నౌకరి భార్య చాలా అందంగా ఉంటుంది. ఆందోళన రాజుగారు ఆమె నాట్యం చేయడానికి అంగీకరించారు. తర్వాత మంత్రులు, నౌకరులు అందరూ కలిసి నాట్యం ప్రదర్శనం ఏర్పాటు చేశారు. ఇదంతా కూడా పరమేశ్వరుడు పార్వతీదేవితో చెబుతున్నాడు. రాజుగారు, మంత్రులు అందరూ కూడా రాజు దర్బారులో కూర్చొని ఉండగా నౌకరి నాట్యం చేయడం ప్రారంభించింది. రాజుగారి ఆ స్త్రీ నాట్యం చాలా బాగా నచ్చింది. అప్పుడు రాజుగారు అన్నారు, నువ్వు ఏం అడగాలి అనుకుంటున్నావు అని. నువ్వు ఏది అడిగితే అది నీకు నేను ఇచ్చేస్తాను అని రాజు ఆ స్త్రీతో చెప్పాడు. అప్పుడు నౌకరి భార్య అంటుంది, ఈ సభలో ఉన్నవారే నా దగ్గర దొంగతనం చేశారు, నా దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఇప్పటి వరకు తిరిగి ఇవ్వలేదు, వారికి ఉరిశిక్ష వెయ్యండి అని చెబుతుంది. అప్పుడు రాజుగారు అంటున్నారు, సరే వారికి ఖచ్చితంగా ఉరిశిక్ష వేస్తాను, ఆ దొంగ ఎవరి ఎవరు అని చెప్పమంటాడు. ఉరి వారి పట్ల వారి పేర్లు చెప్పినట్లయితే నేను తప్పకుండా వారికి ఉరిశిక్ష విధిస్తాను. అప్పుడు ఆ స్త్రీ, ప్రభు, నీ మంత్రి గారే ఆ దొంగ అని చెబుతుంది. అతను అతను వెంటనే ఉరి తీయమని రాజుగారికి చెప్పింది. అది విని మంత్రిగారు లేచి వెంటనే అంటారు, నేను ఎప్పుడు కూడా ఈ స్త్రీ మొహం కూడా చూడలేదు, నేను ఈ రోజు వరకు ఈమె మొహాన్ని కూడా ఎప్పుడు చూడలేదు, ఈమె దగ్గర ఎలా దొంగతనం చేయగలను అని మంత్రి అంటాడు.
ప్రభు, ఈ మంత్రికి నేను తెలియనప్పుడు ఈ కత్తి మీ కత్తిని మంత్రి ఎక్కడి నుంచి తీసుకొని వచ్చాడు? నేను మీ దగ్గర పనిచేసే నౌకరీ భార్యను. మీరు నిర్దోషి అయిన నా భర్తకు ఉరి వేయాలని అనుకుంటున్నారు. నేను ఇప్పుడు మీకు మా ఇంట్లో జరిగిందంతా వివరిస్తాను అని రాజుగారితో అంటుంది. ఆ మంత్రి నా దగ్గరికి ఒక వ్యక్తిని పంపించాడు. గుప్త స్థానంలో ఉన్న పుట్టుమచ్చ గురించి తెలుసుకున్నాడు. ఆ వ్యక్తి మా ఇంట్లో నేను వంట చేస్తూ ఉండగా కత్తిని దొంగలించి ఆ వ్యక్తి తీసుకెళ్లి మంత్రికి ఇచ్చాడు. మంత్రి గారు పంపించిన ఆ వ్యక్తి మా ఇంటికి వచ్చి నాతో చెప్పాడు. ఆ వ్యక్తి నా భర్త స్నేహితుడు అని చెప్పాడు. అతను మా ఇంటికి అప్పుడే మొదటిసారిగా వచ్చాడు. అందువలన అతడు ఎవరో నాకు తెలియలేదు. నేను ఆ వ్యక్తిని చాలా గౌరవంగా చూశాను. మా ఇంట్లో ఉండడానికి ఏర్పాటు కూడా చేశాను. ఆ విధంగా పతివ్రత స్త్రీ చెప్పిన మాటలు విని రాజుగారు ఆ వ్యక్తిని రాజు దర్బారుకు పిలిపించారు. ఆ వ్యక్తి జరిగిన విషయం అంతా కూడా రాజుగారికి చెప్పాడు. అప్పుడు రాజుగారు ఆ మంత్రిని ఉరియాలని అనుకున్నారు. నౌకరీ భార్య అయిన పతివ్రత స్త్రీ రాజుగారితో చెప్పింది, నేను నా భర్త చాలా ప్రేమిస్తాను. ఎప్పుడు కూడా నా భర్త పేరు కూడా నేను నోటి నుంచి పిలవలేదు అని రాజుగారితో చెబుతుంది. ఇంతటితో కథ పూర్తి అయిపోయింది. పరమేశ్వరుడు పార్వతీదేవితో చెబుతాడు, పార్వతి, నీ మొదటి ప్రశ్న ఏ స్త్రీ సమయం కన్నా ముందే విధవ అవుతుంది అని. ఎవరైతే తన భర్తని పేరు పెట్టి పలుకుతుందో ఆమె సమయానికన్నా ముందే విధవ అవుతుంది. భార్య భర్త పేరును పలకడం వలన భర్త ఆయుష్ అనేది తగ్గుతూ వస్తుంది. సమయం రాకముందే ఆమె విధవ అవుతుంది. అలాగే దుఃఖభరితమైన జీవితాన్ని అనుభవిస్తుంది. ఇది అసలైన విషయం. పార్వతి, నువ్వు ఏ ముగ్గురు స్నేహితుల గురించి మాట్లాడుతున్నావో అందులో ఇద్దరు విధవ స్త్రీలు, అందులో ఒకరు సుమంగళి స్త్రీ, అందులో ఒకరే ఆ నౌకరి భార్య. ఈ పతివ్రత స్త్రీ తన భర్త పేరు ఎప్పుడూ కూడా తన నోటి నుండి పలకలేదు. అక్కడ ఇద్దరు స్త్రీలు విధవులుగా జీవిస్తున్నారు. వారిద్దరూ ఎప్పుడూ కూడా వారి భర్తలను ప్రేమతో పేర్లతో పిలిచేవారు. అందువలనే వారి భర్తలు ఆయుష్ తగ్గిపోతూ వచ్చింది. తద్వారా ఆ స్త్రీలు సమయానికన్నా ముందే విధవలయ్యారు. ఈరోజు వారి దుఃఖం భరితమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారు. అందువలనే ఆ స్త్రీ కూడా తన భర్తకు పేరు పెట్టి తన నోటి నుండి ఎప్పుడూ కూడా పిలవకూడదని సాక్షాత్ ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పి ఉన్నారు. పార్వతి, నీ రెండవ ప్రశ్న ఏమిటంటే, ఏ స్త్రీ ఎప్పుడూ కూడా జీవితంలో సుఖంగా ఉండలేదు. ఏ స్త్రీ అయితే భర్త అనుమతి లేకుండా ఏవైనా తీర్థయాత్రలు కానీ ఏవైనా ఉత్సవాలు కానీ వెళ్తుందో వారి జీవితంలో ఎప్పుడూ కూడా సుఖం అనేదే ఉండదు. అటువంటి స్త్రీ జీవితమంతా కూడా ఏదో ఒక దుఃఖంతో బాధపడుతూ ఉంటుంది. అటువంటి స్త్రీ భర్త ప్రేమ ఎప్పటికీ కూడా లభించదు. పార్వతి, నువ్వు అడిగిన మూడవ ప్రశ్న, ఏ స్త్రీ తన భర్త అడిగి అడిగినప్పటికీ కూడా వాటిని ఇవ్వదు. అవి ఏమిటంటే, ఒక స్త్రీ ఎప్పుడూ కూడా తన భర్తను శాపనార్థాలు అసలు పెట్టకూడదు. ఎవ ఎవరైతే స్త్రీ తన భర్తను ఎప్పుడూ తిడుతూ కొడుతూ గొడవ పడుతూ ఉంటుందో ఆమె ఎప్పుడూ కూడా మంచి చరిత్ర పొందలేదు. అటువంటి స్త్రీ జీవితమంతా ఏడుస్తూనే ఉంటుంది. ఏ స్త్రీ జీవితంలో సుఖం అనేదే రాదు. అటువంటి స్త్రీ సమయానికన్నా ముందే విధవ అవుతుంది. ఈ విధంగా పరమేశ్వరుడు చెప్పిన మూడు ప్రశ్నలకు సమాధానాలు విన్న పార్వతీదేవి ఎంతో సంతృప్తి చెందుతుంది. ఏ స్త్రీ చరిత్ర అయితే బాగుంటుందో ఆ స్త్రీ అయితే ఎప్పుడూ నవ్వుతూ సంతోషంగా భర్తతో గౌరవిస్తూ ఉంటుంది. అటువంటి స్త్రీ దుఃఖభరితమైన జీవితాన్ని అనుభవిస్తు అనుభవిస్తుంది. అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిరంగా కొలువై ఉంటుంది. అలాగే అటువంటి స్త్రీ ధన ధాన్యాలకు లోటులు అనేదే ఉండదు. అటువంటి స్త్రీ ఆ ఇంటిని స్వర్గంలా మారుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసేయండి. ధన్యవాదములు. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.